ఫ్రెండ్స్, ఇవాళ బియ్యం రవ్వతో ఉప్మా తయారు చేస్తున్నానండి. ఇది రెండు గ్లాసులు బియ్యం నూక కడుక్కొని బియ్యం ఆరబెట్టుకొని మిక్సీ చేసుకోవడం లేకపోతే ఇసురుకోవడం ఏదో ఒకటి చెయ్యాలండి, చాలా బాగుంటుంది. దీనికి ఇదిగోండి పోపులు: శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి. తర్వాత మూకుడు వేసుకున్నాం కదండి, స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇప్పుడు కొంచెం బియ్యం రవ్వ వేపుకోవాలి. ఇది ఈ చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు అండి, టీ గ్లాస్. ఇలా వేపుకోవాలి. వేపేసుకున్నాం కదండి. ఇలా వేపుకుంటే మనకి నూక ఉప్మా పొడి పొడిగా వస్తుంది. ఇదిగోండి, ఇందులో తీసేసుకున్నాం ప్లేట్లో. ఇప్పుడు మూకుడు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిల్ మరుగుతుంది. పోపులు ఇదిగోండి, ఒక స్పూను మినప్పప్పు రెండు స్పూన్లు వేసుకున్నానండి. శనగపప్పు ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇంగువ, చిన్నది ఇంగువ వేసుకోవాలి. కొంచెం వేయించుకోవాలండి, ఇవి బాగా వేగాలి. ఇదిగోండి ఇంగువ కొంచెం వేసుకోవాలి, చాలు. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఒకటి రెండు వేసుకోవచ్చండి. ఇదిగో కారం బట్టి మనం చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలి, చిన్న ముక్క అల్లం కోసి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి కదండి పోపులు. గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున నీళ్ళు పోయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మరి కొంచెం సరిపోతాయి. ఇవి అసలు బాగా మరగాలి, బాగా మరగ మరగ ఇదిగోండి హాఫ్ స్పూను సాల్ట్ వేసి బాగా మరగాలండి. ఒక రెండు నిమిషాలు ఉంచాలి మరిగిన తర్వాత కూడా, ఎందుకంటే శనగపప్పు బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు ఎసర మరిగిపోయింది చూడండి, మరిగింది కదా. ఇప్పుడు నూక వేసుకుందాం. ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసులు వాటర్ అండి. కొంచెం వేసినా పర్లేదు, ఇంకెక్కువ వేయకండి, బాగోదు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి. కొంచెం ఇలాగ కుక్ అయిన తర్వాత, ఇప్పుడు కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగ ఉంచాలి. సాల్ట్ కూడా చూసుకోవాలండి సరిపడా. మనం ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నామంటే అలా నెమ్మదిగా ఉడుకుతుంది. పది నిమిషాలు ఉంచేయాలి. ఇప్పుడు చూడండి అయిపోయింది కదా పది నిమిషాలు. మనం ఇప్పుడు ఇది ఉప్మా అంతా కలుపుకోవాలి, తిరగేసుకోవాలి. చూడండి అంత పొడి పొడిలాడుతూ వస్తుందో, ఇలాగ వస్తుంది అన్నమాట. పది నిమిషాలు మనం చూడకన్నా అలాగ వదిలేయాలి సిమ్లో. చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చావకాయ ముంచుకొని తినచ్చు. తర్వాత కొబ్బరి వేసుకోవచ్చండి. ఎసరు మరిగేటప్పుడు కొంతమందికి కొబ్బరి ఇష్టం ఉండదు, వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇలా తిరిగేస్తాం కదా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి, అంతే. ఇదిగోండి బియ్యంరవ్వ ఉప్మా తయారైపోయింది చూడండి. ఇలాగ ఉండాలన్నమాట. చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.